Hello founders, good evening. మరి మైగ్రేషన్ తాజా వివరాలపై rk reddy sir గారు ఏం చెప్తున్నారో ఒకసారి వినండి.
మన తెలుగు రాష్ట్రాల్లో ప్రతి స్టేట్లో ఆఫీస్ కూడా ఓపెన్ చేస్తున్నారు. ఎన్నో ఆఫీసెస్ ఉన్నాయి. ఆ బయట కంట్రీస్లో ఎన్నో కొత్త న్యూ ఆఫీసెస్ రెడీ చేశారు. ఇవన్నీ ఓపెనింగ్ పెట్టబోతున్నారు. ఎన్నో బ్యాక్ ఎండ్ లో ఆ అద్భుతమైన ప్రోడక్ట్లు రెడీ కంప్లీట్ చేస్తున్నారు. ఫిజికల్ ప్రోడక్ట్లు ఉన్నాయి, డిజిటల్ ప్రోడక్ట్లు రెడీ అయిపోయి ఉన్నాయి. ఎన్నో కంపెనీస్ తో టైఅప్లు ఉన్నాయి. పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీస్ తో కూడా ఆష్ సార్ టైఅప్ చేసుకొని బిజినెస్ కి పబ్లిక్ లోకి తీసుకు రావడానికి రెడీగా ఉన్నారండి. ఈరోజు మీరు, నువ్వు, మేము ఊహించినట్లుగా onpassive లేదండి. బయట పబ్లిక్ అనుకుంటున్నట్టుగా ఆన్ లేదండి. onpassive మీరు ఎవ్వరు ఊహించని రీతిలో, ఊహించని విధంగా ఇది ఒక అతి పెద్ద టెక్నాలజీ. మన ఇంటర్నెట్ ని షేక్ చేద్దామని చెప్పి ఆష్ సారు ఇంటర్నెట్ ని షేక్ చేసే స్థాయిలో బిజినెస్ ని తీసుకొచ్చున్నారు తెలుసా మీరు? మీకు ఒకరి ఒక మాట, మీ ఆ మాటలో మీరు అర్థం తెలుసుకోవాలి. ఇంటర్నెట్ షేక్ అవుతుంది అంటే ఏంటి? ఎన్ని కంపెనీస్ ఉన్నాయి, ఇంటర్నెట్ కంపెనీలు ఎన్నో ఉన్నాయి. మరి వాటన్నిటిని ధీటుగా ఈరోజు onpassive నిలబడి onpassive కంపెనీ ప్రోడక్ట్ల యొక్క పవర్ కి ఈరోజు ఇంటర్నెట్ లో ఉన్నటువంటి, ఇంటర్నెట్ వాడుతున్నటువంటి కొన్ని దాదాపు వందల కోట్ల కస్టమర్స్, ఫైవ్ హండ్రెడ్ దాదాపు ఎయిట్ హండ్రెడ్ ఎనిమిది వందల కోట్ల కస్టమర్స్ ఈరోజు ఇంటర్నెట్, మన ఇంటర్నెట్ సైజ్ చూసే పరిస్థితి వస్తేనే కదా షేక్ అవుతుంది. మరి అంతమంది కొన్ని వందల కోట్ల మంది ఇంటర్నెట్ యూజర్స్ మనకు వస్తారు, వస్తుంది కాబట్టి ఇంటర్నెట్ షేక్ అవుతుంది. అలాంటి అద్భుతాలు సిఇఓ గారు బ్యాక్ ఎండ్ లో రెడీ చేసి ఈరోజు ఇన్ని రోజులు వెబ్సైట్ షట్ డౌన్ అయిందంటే ఏంటి కారణం? ఎంత వర్క్ ఉంటే, ఎంత పెద్ద వర్క్ బ్యాక్ ఎండ్ నడుస్తుంటే, చిన్న సైట్ అయితే రెండు రోజులు మూడు రోజులు చేయించండి, కానీ ఇది మనం ఎవరు ఊహించలేనంత అతి పెద్ద వర్క్, అతి పెద్ద సైట్ ఇది. దీని బ్యాక్ ఎండ్ లో ఒకటే కాదండి, ఒక్కొక్క ప్రోడక్టే మనం చూస్తున్నాం. ఒక్కొక్క ప్రోడక్ట్ ఒక్కొక్క కంపెనీ బయట. ఇప్పుడు వెబ్ కాన్ఫరెన్స్ జూమ్ ఉంది ఒక కంపెనీ, మన oconnect ఒక కంపెనీ, omail ఉంది ఒక కంపెనీ, అలాగే జీమెయిల్ చూస్తున్నాం కదా ఒక కంపెనీ లాగా చెప్పుకుంటాం కదా, మన omail ఒక కంపెనీ, అలాగే onet సోషల్ మీడియా ఫేస్బుక్ ఉంది కదా అది ఒక కంపెనీగా చెప్పుకుంటాం కదా, అలాగే onet ఒక కంపెనీ. ఇట్లా మనం ఒక్కొక్క టూల్ ఒక్కొక్క కంపెనీ. మరి ఇన్ని కంపెనీలని ఒక oes లోకి తీసుకురావటం అనేది ఎంత టైం పట్టుద్ది, ఎంత ఎంత వర్క్ అనేది మీరు ఒక్కసారి అర్థం చేసుకో. ఇదేందో ఒక టూల్ అంటే ఏదో ఒక వస్తువు నాడు పెట్టడం అన్నట్టుగా చూస్తున్నారు మీరు. ఒక వస్తువు కాదండి, ఒక కంపెనీ, ఒక్కొక్క టూల్ ఒక్కొక్క కంపెనీ. ఆ కంపెనీని మొత్తాన్ని సముదాయాన్ని ఒక oes అనే ఒక అద్భుతమైనటువంటి సైట్ లోకి తీసుకొచ్చి ఒక oes లోకి ఇంటిగ్రేట్ చేసి దీనికి తోడు మన బిజినెస్ ని ఏ అంటే ఆటోమేషన్ ని దీనికి ఇంటిగ్రేట్ చేసి ఏ టెక్నాలజీ ఇంటిగ్రేట్ చేసి నడిపిస్తున్నటువంటి ఒక మహా అద్భుతమైనటువంటి మిరాకిల్ ఒక మిషన్ ఇది. ఒక అద్భుతమైనటువంటి మిషన్ ని ఈరోజు ఆష్ సార్ రెడీ చేసి పబ్లిక్ లోకి వదులుతున్నాడు. అలాంటి మిషన్ లో ముందు వరుసలో ఫౌండర్స్ గా మనం ఉన్నాం.
అందుకని ప్రతి ఫౌండర్ కూడా గుర్తుపెట్టుకోండి, మీరు బయట చెప్పే మాటలు వినద్దు. ఎందుకంటే ఈరోజు ఆరు సంవత్సరాలు సిక్స్ ఇయర్స్ అహర్నిశలు కష్టపడి తయారు చేసినటువంటి యాష్ సార్ యొక్క డ్రీమ్ ఇది. ఆయన కళ, ఆయన లైఫ్, ఆయన లైఫే కాదండి. ఆరు సంవత్సరాలు onpassive కోసం ఫౌండర్ గా తీసుకొని, ఎస్ ఈ కంపెనీ నా లైఫ్ మారుస్తుంది, ఈ కంపెనీ వస్తే నా మా ఫ్యామిలీ మేము తరతరాలు మేము బాగుపడతామని చెప్పి ఆరు సంవత్సరాల పాటు కొన్ని లక్షల మంది ఫౌండర్ల యొక్క ఆశయం, కళ, కోరిక ఇవన్నీ కలగలిసిందండి onpassive అంటే. onpassive అంటే ఏ ఒక్కరు ఆలోచన కాదు, ఏ ఒక్క వ్యక్తి అనుకుంటే వచ్చింది కాదు ఇది. కొన్ని లక్షల మంది ఫౌండర్స్, ఆ ఈరోజు కొన్ని వేల మంది ఎంప్లాయీస్, ఆ అహర్నిశలు కష్టపడ్డ మన సిఇఓ, వీళ్ళందరి యొక్క డ్రీమ్ ప్రాజెక్ట్, దీని యొక్క వీళ్ళందరి లైఫ్ ఇది. onpassive అంటే ఏదో అలా బయట మార్కెట్లో వచ్చి ఈ రోజు వచ్చి రేపు పోయే స్కీమ్ లాగా అనుకునేరు. ఆ స్కీమ్ కి సాఫ్ట్వేర్ రెండు లక్షలు రెడీమేడ్ లో ఉన్నాయి, షాప్ లో కొన్నట్టు కొనుక్కొని రావచ్చు, ఈ రోజు ఉంటుంది రేపు పోద్ది. కానీ onpassive అలా వచ్చిందా? అలా వచ్చిందా? ఆరు సంవత్సరాలు కొన్ని వేల మంది ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ కష్టపడి తయారు చేశారు. కొన్ని లక్షల మంది ఫౌండర్స్ దీనికి నిలబడ్డారు, పెట్టుబడి పెట్టాం. మన సిఇఓ అహర్నిశలు do or die అని చెప్పి ఆయన దీనికోసమే త్యాగం చేశాడు ఆయన లైఫ్ని. అలాంటి ప్రాజెక్టు onpassive తప్ప మీరు అనుకున్నటువంటి ఆషామాషి ప్రాజెక్టు, మీరు బయట మార్కెట్లో వింటున్న మాటలు అవన్నీ కూడా షికారులు, అవన్నీ పుకారు మాటలు అంతే తప్పితే అవి మీరు వినద్దు.